ముంబైలో జరిగిన ఉమెన్ క్రికెట్ వరల్డ్ కప్ 2025 final మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాపై భారత మహిళా క్రికెట్ జట్టు సాధించిన చారిత్రాత్మక విజయాన్ని పురస్కరించుకుని గోదావరిఖని ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. సంధ్యారాణి విద్యార్థులతో కలిసి జాతీయ పతాకాన్ని ప్రదర్శిస్తూ భారత జట్టు విజయం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణం జై హిందూ, జై భారత్ మాతాకి జై, టీమిండియా జిందాబాద్ నినాదాలతో మార్మోగింది. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడారు.
మాతరం మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, నారీ శక్తి జై, జై నారీ శక్తి, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై నారీ శక్తి జై, జై నారీ శక్తి, జై మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, మాతరం మాతరం, వందే మాతరం, వందే వందే. ఉమెన్ క్రికెట్ టీం అద్భుతమైన ఆటని, వారి ప్రతిభని కనబర్చి ఇండియాకి ప్రపంచ కప్ని సాధించి పెట్టడం, నారీ శక్తిని ప్రపంచానికే చాటి చెప్పడం నిజంగా ఇది భారత నారీ శక్తి అద్భుత విజయంగా మేము భావిస్తూ ఉన్నాము. అందుకొరకే ఈరోజు పెద్ద ఎత్తున గోదావరిఖని పట్టణంలో విద్యార్థులందరి సమక్షంలో వారందరికీ స్ఫూర్తినిచ్చేటటువంటి విధంగా ఈరోజు మేము ఈ వేడుకల్ని, ఈ సెలబ్రేషన్స్ని చేసుకోవడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాము. ఈ Indian cricket team, women cricket టీంకి మరి కెప్టెన్గా హర్మన్ ప్రీత్ గారు, ఇందులో అద్భుతంగా స్మృతి మంధాన గారు, రేణుకా సింగ్ గారు, దీప్తి శర్మ గారు, ఇట్లా ఆ టీంలో ప్రతి ఒక్కరు కూడా అద్భుతమైనటువంటి ఆటని ఈరోజు మరి ఆడి ప్రపంచ కప్ సాధించడం అనేది నిజంగా కూడా యావత్ భారతదేశానికే ఇదొక గొప్ప అది స్వీట్ మెమొరీగా మరి గొప్ప విజయంగా మేము భావిస్తూ ఉన్నాము. మరొకసారి టీం అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మేము తెలియజేస్తా ఉన్నాం.
అయితే నిజంగా కూడా ఆ టీం అందరికీ ప్రత్యేకంగా హ్యాట్సప్ తెలియజేస్తూ, ఇవాళ నేటి సమాజంలో ఎట్లా ఉన్నదంటే ఇదే ప్రపంచ కప్పు, ఇవాళ ప్రపంచ కప్ అనేది మెన్ అయినా ఉమెన్ అయినా ఒకటే. ఇవాళ 40 ఏళ్ళుగా ఎదురు చూస్తూ ఉన్నాం, ఈరోజు విజయాన్ని మనం ముద్దాడుతూ ఉన్నాము. కానీ ఇవాళ మెన్స్ అయితే ఒక రకంగా సెలబ్రేషన్ చేసుకోవడం, ఉమెన్స్ సాధిస్తే మరి ఈరోజు ఎట్లాంటి హంగు ఆర్భాటాలు లేకుండా ఉండడం అనేది నిజంగా కూడా బాధాకరం. తప్పకుండా సమాజం ఆలోచన విధానం లోపల మార్పు రావాలి. ఈ మహిళా క్రికెట్ టీం ఏదైతే మన కప్పుని సొంతం చేసుకున్నారో దానికి తప్పకుండా అందరం కూడా హర్షిస్తూ అభినందనలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున వేడుకల్ని మనం నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ముఖ్యంగా దేశ అవకాశం ఇస్తే అద్భుతాలు సృష్టించి ఆకాశాన్నే హద్దుగా చేసుకొని ఎదిగేటువంటి శక్తి మహిళల లోపల ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా మేము ప్రతి ఒక్క ఆడబిడ్డకు కూడా, ప్రతి ఒక్క విద్యార్థికి కూడా తెలియజేస్తా ఉన్నాము, అద్భుతాలు సృష్టించేటువంటి శక్తి మన లోపల ఉన్నది. మీరంతా కూడా ఇదే స్ఫూర్తిగా తీసుకొని మీరంతా కూడా ముందుకు నడవాలని, అద్భుత విజయాలని సొంతం చేసుకోవాలని భావిస్తా ఉన్నాము. ఇందు గలడు అందు లేడు, ఎక్కడైనా విజయం సాధించేటువంటి వారి శక్తిని క్రోడీకరించి అద్భుతాలు సృష్టించేటువంటి శక్తి ఆడబిడ్డల లోపల ఉందని మరొకసారి రుజువు చేసింది మన ఇండియన్ ఉమెన్ క్రికెట్ టీం అని చెప్పి సందర్భంగా భావిస్తూ మరొకసారి వారికి హార్దిక శుభాకాంక్షలు. ఈ జాతి ఔన్నత్యాన్ని, ఈ జాతి గౌరవాన్ని, మన దేశ గౌరవాన్ని, మన దేశ ప్రతీకని నిలబెట్టినటువంటి cricket team, Indian women cricket టీంకి హృదయపూర్వకంగా శిరస్సు వంచి వారికి అభినందనలు తెలియజేస్తూ మరొకసారి మరి వాళ్ళ విద్యార్థుల మధ్య ఈ వేడుకల్ని నిర్వహించుకోవడం చాలా శుభపరిణామంగా సంతోషంగా భావిస్తూ మరి వీరందరి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై.